హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి జామకాయ హల్వా. ఈ జామకాయ హల్వా ఎప్పుడైనా తిన్నారా? అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ జామకాయ హల్వా. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది ఈ జామకాయ హల్వా. జామకాయ తింటేనే ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. అలా దా ఆ జామకాయతోనే హల్వా చేసుకుంటే ఇంకెంత ఆరోగ్య ప్రయోజనం ఉంటుంది ఒకసారి ఆలోచించండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను రెండు జామకాయలను తీసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా జామకాయలను అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. ముక్కల కింద కట్ చేసుకుని గింజల వరకు తీసేయండి. కనుమదంతా అలా ఉండిచ్చేసుకోండి. ఈ గింజల వరకు తీసేసుకుంటే సరిపోద్ది. మనం ఇలా నేను ఒక పచ్చికాయ, కొద్దిగా ముగ్గినకాయ తీసుకున్నానండి. రెండు కాయలు తీసుకున్నాను. ఈ విధంగా తీసుకుని ఇట్లు కొన్న ఇక్కలన్నీ కూడా తీసేసుకుంటున్నానండి. పక్కకి తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. చూసారు కదండి, ఇలా ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఈ ముక్క ఈ జామకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకుందామండి. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టించేసుకుందాము. ఎక్కువ వాటర్ వేయకండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టించేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఇలా మెత్తని పేస్ట్లా అయితే మిక్సీ పట్టించేసుకోవాలి. ఎక్కడా బరకగా కూడా ఉండకూడదు, చాలా మెత్తగా మృదువుగా ఉండాలండి పేస్టు. దాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకుందాం. కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్లు అయితే నెయ్యిని వేసుకుందాము నెయ్యిని వేసుకుందామండి. ఇలా నెయ్యి వేడెక్కిన తర్వాత కొద్దిగా జీడిపప్పులు అలాగే బాదం పప్పులు కూడా వేసేసుకుందాము. ఇలా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. లైట్ గోల్డెన్ కలర్లో వేయించేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న వాటిని అయితే ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా వేసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి ఈ బాదపప్పు బాద బాదం పప్పు జీడిపప్పు. ఇప్పుడు అదే నెయ్యిలో మనం అదే కడాయిలో నెయ్యి ఉంది కదా, అదే నెయ్యిలో మనం ఈ జామకాయ పేస్ట్ని అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని దీన్ని బాగా దగ్గర పడేదాకా కలుపుకుంటూ ఉండాలండి. కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి.
చూసారు కదండి, ఇలా కంటిన్యూగా కలుపుకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న వాటిల్లో అయితే నేను రెండు జామకాయలు తీసుకున్నాను కదా, ఒక హాఫ్ కప్పునైతే ఒక అరకప్పు అయితే పంచదార వేసుకుంటున్నాను. ఇక్కడ జామకాయలు తీపిని బట్టి మనం షుగర్ అన్నది వేసుకోవాలండి. ఈ పంచదార అన్నది వేసుకోవాలి. జామకాయలు మరీ చప్పగా ఉంటే కప్పు వేసేసుకోవాలండి. కొంచెం తీయగా ఉంటే మనం అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే వేసుకోవాలి. వేసేసుకొని అది పంచదార కూడా కరిగి మొత్తం అంతా కూడా ఈ మిశ్రమం దగ్గర పడేదాకా కలుపుకుంటానే ఉండాలి కంటిన్యూగా. అలాగే మయమయంగా ఒక్కొక్క స్పూన్ నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపేసుకో ఇలా మొత్తం అంతా కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, నెయ్యిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా బాగా దగ్గర పడాలండి. మొత్తం మొత్తం ముద్దలాగా మనకు దగ్గర పడిపో దగ్గర పడద్దండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటేనే. నేను లైట్గా ఫుడ్ కలర్ అయితే వేసానండి. ఇక్కడ ఫుడ్ కలర్ అన్నది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడ కలర్ఫుల్గా ఉంటేనే కదా పిల్లలైనా ఎవరైనా తినేది. ఒకసారి ఆలో చూసుకుని వేసుకోండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడ కలర్ లే కలర్ఫుల్గా లేకపోతే మనకి ఎవరు కంటికి కలర్ఫుల్గా కనబడకపోతే మనకి ఎవరికి నచ్చదు కదా. అందుకనే నేను ఫుడ్ కలర్ అన్నది వేసానండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే లేదు. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక అర టీ స్పూను యాలకుల పొడి వేసుకున్నానండి, మంచి ఫ్లేవర్ కోసం. అది కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. ఈ మిశ్రమం అంతా బాండీ నుంచి సపరేట్ అయ్యేదాకా మనం ఇలా వేయించి ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మొత్తం అంతా బాండీ నుంచి సపరేట్ అయిపోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు కూడా ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకుందాము. చూసారు కదండి, ఇక్కడ బాండీ నుంచి మిశ్రమం అన్నది సపరేట్ అయిపోతుంది కదా. ఈ స్టేజిలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బౌల్కి కొద్దిగా బౌల్ లోపల కొద్దిగా నెయ్యిని రాసుకుని మొత్తం అంతా కూడా ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఈ బౌల్లో వేసుకుందాము. ఇలా వేసుకుని ఇప్పుడు ఒక ప్లేట్ ఒక ప్లేట్ తీసుకుందామండి. ఇలా ప్లేట్ తీసుకుని ఈ ప్లేట్లోకి అయితే ఈ బౌల్ని బోర్లించేసుకుందామండి. ఇలా బోర్లించుకో ఇలా బోర్లించుకుందాము. ఇలా బోర్లించుకుంటే మనం మనం బౌల్లోకి నెయ్యి రాసే నెయ్యి రాసి పెట్టాం కదా, అందుకని సులువుగా ఊడిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో మనం ఈ విధంగా అయితే డిజైన్ చేసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా నేను ఇదే రకంగా చేస్తున్నాను.
చూసారు కదండి, ఈ విధంగా ప్లేట్లోకి అయితే మొత్తం మొత్తం ఈ విధంగా అయితే చేశానండి. మొత్తం ఐదు బౌల్స్ అయితే వచ్చినాయి. ఎలా బౌల్స్కి అయితే ఎలా బౌల్స్ అయితే వచ్చినాయండి. ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి జామకాయ హల్వా. చాలా బాగుంటుంది. మనకి నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఇప్పుడు బాదం పప్పులు, జీడిపప్పులు కొన్ని సై పక్కకు పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఈ విధంగా డెకరేషన్ చేసుకుందామండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. అలాగే చాలా బాగుంటుందండి. నా వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ మట్టుకు చేయటం లేదండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.